హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వీడియో ఎలా ఉందన్నది మాత్రం సస్ కామెంట్లో చెప్పుర్రి. ఈరోజు వీడియో వచ్చేసి, సారీ ఈ రోజుది కాదు వీడియో, నిన్న సాయంత్రం వీడియో ఇది. మొత్తానికి వీడియో ఎలా ఉందనే కామెంట్లో మాత్రం చెప్పండి. ఈరోజైతే bagara rice and chicken fry చేసిన. ఊక చికెన్ సూపర్ పెట్టేస్తున్నా కదా, అసలు నేను ఫ్రై అన్నది చేస్తేనే లేను. చాలామంది ఏమని అడిగిరంటే నన్ను, అక్క గ్రీన్ చికెన్ ట్రై చేయండి, ఇంకొకటి ఏంటంటే జొన్న రొట్టె చేయమని అడిగిర్రు. వాస్తవానికి నాకు జొన్న రొట్టె చేయరాదు. మేబీ ఒక ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళ ఇంటికి ఇట్లా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మా అమ్మతో చేపించి వీడియోని అయితే పెడతా. ఇంకొకరు ఏంటంటే గ్రీన్ చికెన్ ట్రై చేయండి అక్క, బాగుంటుంది, చేసి చూపియండి అన్నారు. సో గ్రీన్ చికెన్ కూడా ఎలా చేస్తారని తెలియదు, అది కూడా చేస్తా, కానీ నేర్చుకున్న తర్వాత చేయాలి. మనం ఫస్ట్ ఫస్ట్ చేసినాం అనుకో అంత అయిపోతుంది. సో నేను అది నేర్చుకొని ఖచ్చితంగా వీడియో పెడతా నేను, గ్రీన్ చికెన్ వీడియో. ఇంకొకరు ఏంటంటే చాలామంది నీ స్టైల్లో చికెన్ బిర్యానీ చేయక్క అని చెప్పేసి అడిగారు. వీళ్ళు అడిగినవి అన్నీ నేను చేయాలనుకున్నా, కానీ అతి త్వరలో చేస్తా. ఈరోజు అయితే బగారా రైస్ అండ్ చికెన్ ఫ్రైతో అడ్జస్ట్ అయిపోండి. ఏం లేదు, అప్పుడప్పుడు బగారా రైస్ చాలా రోజులైంది కదా, బగారా రైస్ చికెన్ ఫ్రై చేసుకోవాలి. ఏమైనా నేను చికెన్ సూప్లో పెట్టేస్తున్నా కదా, అసలు ఫ్రై చేస్తలేను పాపం. నాకెందుకో ఈరోజు అయితే బగారా రైస్ వేసి మంచిగా చికెన్ అయితే ఫ్రై చేసి పెట్టేయాలి పిల్లలకి అని చెప్పేసి నేను అనుకున్నా. ఇక్కడ బగారా రైస్కి అయితే అన్నీ అయితే వేసేసుకున్నా. ఒక రెండు ఒక రెండు పావుల నూనె పోసేసుకొని కొంచెం చెక్క, లవంగాయలు, ఆలక్కాయలు, సాజీరా ఆకు వేసేసి కొంచెం పుదీనా, కొత్తిమీర, మిర్చి, ఉల్లిగడ్డ, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఉప్పు అన్నీ వేసేసుకొని ఇక్కడనైతే మిక్సీ చేస్తున్నా. ఇక్కడనైతే కలుపుకుంటున్నా. అవి కొంచెం ఫ్రై అయ్యేదాకా ఆగాలి. అల్లం వెల్లిగడ్డ ఎందుకు వేసుకున్న బగారా రైస్లు అంటే చాలా బాగుంటుంది. నాకు కూడా తెలియదు బగారా రైస్లో అల్లం వెల్లిగడ్డ వేస్తారని. అంతకుముందుకు నేను చేసేదాన్ని కానీ వేయకపోయేదాన్ని, కానీ ఈ మధ్యలో నేను ఒక వీడియో చూసిన, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకున్నారు, చాలా బాగుంది. నేను కూడా వేసిన, ట్రై చేసిన, బాగా వచ్చింది. ఇక్కడనైతే నేను నేను ఇప్పుడు కొలతతో ఒక చెంబు నీళ్ళు పోసిన కదా, నేను ఆ చెంబుతోని చెంబన్నర బియ్యం అయితే తీసుకున్నా. అదే చెంబుతోని మళ్ళీ నేను రెండు చెంబుల నీళ్ళు అయితే పోసి కొన్ని ఎక్కువనైతే పోసుకున్నా. కొంచెం అన్నం బాగా పలుకు మీద ఉన్నదనుకో మా సార్ తినడని చెప్పేసి ఇంకో కొంచెం మెత్తగా అవడానికి కొన్ని అయితే నీళ్ళు పోసుకున్నా. మెత్తగా ఏం కాలేదు, పర్ఫెక్ట్గా ఆడికడికి ఏరిపోయింది. ఇక్కడ అన్నీ వేసిన తర్వాత ఏంటంటే కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకున్నా. వేసుకోకుండా ఏం కాదు, బాగుంటుంది. కాకపోతే నాకెందుకో కొంచెం ఈరోజు ఫుడ్ కలర్ వేయాలని చెప్పేసి ఫుడ్ కలర్ అయితే వేసుకున్నా బగారా రైస్లో, బాగుంటుంది.
అంటే కొంతమంది ఫుడ్ కలర్ వేస్తే అంటే ఇష్టపడరు, కొంతమంది ఏమో నార్మల్గా. నేను కూడా ఎక్కువ శాతం ఇష్టపడను ఫుడ్ కలరు, కాకపోతే వేస్తే బాగుంటుంది అని చెప్పేసి మేమైతే వేసుకున్నాము. ఇక్కడనైతే వేసారు, మంచిగా మసిలిపోయింది కదా. మసిలిపోయిన తర్వాత నేను ఫస్టే కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇందులోకి వేసుకున్నా. వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. నేను ఈ వీడియోలో ఎందుకు కొద్దిసేపు అయిందంటే ఆ గిన్నెలో బియ్యం ఉంటాయి కదా, అవన్నీ ఊడ్చి మళ్ళీ వేసేసరికి కొంచెం లేట్ అయిపోయింది. వేసిన తర్వాత ఒక్కసారి మనం కలుపుకొని మూత పెట్టేసుకున్నాం అనుకో, మంచిగా రెడీ అయిపోతుంది. ఇంకొకటి ఈ అన్నం అయిపోయే లోపు అంటే నేను పక్కకు కూర పొయ్యి మీద చికెన్ ఫ్రై చేద్దామని చెప్పేసి పక్కకైతే పెట్టేసుకున్న గిన్నె. చాలామంది ఏంటంటే రాగి సంగటి ట్రై చేయండి అక్క అని పెట్టేసిర్రు. రాగి సంగటి అసలు ఎట్లా చేస్తారో నాకైతే తెలియనే తెలియదు అసలు, కానీ చెయ్యాలి. చాలా ఇప్పుడు ఫేమస్ అయింది కదా రాగి సంగటి, నాటుకోడి చికెన్ పులుసు. అసలు ఒక్కసారైనా వేసుకొని తినాలని అయితే నాకు మాత్రం ఉంది. ఖచ్చితంగా కంపల్సరీ ఒక్కసారైనా ట్రై చేయాలి రాగి సంగటి చికెన్ కర్రీ. చూద్దాం ఎట్లయితుందేమో, కానీ చెయ్యాలి ఒక్కసారి. ఇక్కడనైతే అక్కడ పక్కనైతే అన్నం అవుతుంది, ఇక్కడనైతే నేను చికెన్కు పెట్టేసుకున్నా. చికెన్లో ఏంటంటే సింపుల్, చికెన్కు సరిపడంత ఆయిల్ అయితే వేసుకొని ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం అంత ఆయిల్ ఎక్కువనే ఉండాలి, అందుకని చెప్పేసి పెట్టుకున్నా. బగారా రైస్ గిట్లా ఏం వేస్తలేను. అంటే ఇందులోకి చెక్క మా ఆకు బిది మసాలాలు ఏం వేస్తలేను, ఎందుకంటే బగారా రైస్లో వేసిన కాబట్టి అది ఇది ఘాటు ఎక్కువ అయిపోతుంది, అందుకని చెప్పేసి నేనైతే ఏం వేయలేదు. సింపుల్గా మిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా దాంతోపాటు వచ్చేసినాయి. అవైతే మంచి ఫ్రై అయ్యేదాకా ఉంచుకొని చికెన్ అయితే వేసుకున్నా. ఇక్కడనైతే చికెన్ అయితే వేసుకుంటున్నా కదా. ఫస్టే చికెన్ అయితే కోసుకొని ఒక గిన్నెలో కడిగి పక్కకు పెట్టుకొని, ఇక్కడనైతే చికెన్ రేట్లు కూడా చాలా అంటే చాలా పెరిగిపోయినాయి. అసలు ఈరోజు మేము చికెన్ తెచ్చిన కాబట్టి రేట్లు బాగా పెరిగిపోయినాయి అని తెలిసింది మాకు కూడా. అందులో ఏంటంటే చికెన్ ఫ్రైలో కళ్యమాకు వేసిన నేను. అసలు నేను వెయ్యను సామాన్యంగా, కానీ ఎందుకో కరివేపాకు అయితే మంచిగా చూడంగానే కనబడ్డది, టక్కని తీసి అయితే అలా వేసేసిన. కొంచెం అది కూడా బాగానే ఉంటుంది కదా అని చెప్పేసి అంతే. ఇట్లా వేసుకున్న తర్వాతనైతే కొంచెం ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని అయితే చాలాసేపు అంటే చాలాసేపు కారం వేయ ముందుకే చికెన్ మొత్తం మెత్తగా ఉడికేదాకా, అంటే మంచిగా ఉడికేదాకానైతే ఉడికించుకున్నా. కారం వేయక ముందుకే ఉడికించుకున్నా. కారం వేసినాకనంటే కారం వేస్తే నిజంగా చెప్పాలంటే మనం కారం వేయ ముందుకే ఏ ఏ కూరైనా సరే మనం ఎంతగానో ఉడికించుకోవాలనుకున్నా కూడా కారం వేయక ముందుకే ఉడికించుకోవాలి. కారం వేసినాం అనుకో అది ఉడకదు కూర అసలు. నాకు తెలిసినంత వరకు అయితే నేను ఇట్లా కలుపుకొని చాలాసేపు అంటే ఒక పది పదిహేను నిమిషాలు వదిలేసిన, గ్యాస్ చిన్న పెట్టుకొని.
వదిలేసి మంచిగా మంచిగా అంటే మంచిగా ఉడికిపోయింది చికెన్ అయితే. అవును, మీలో ఎంతమందికి చికెన్ ఫ్రై అంటే ఇష్టమా, చికెన్ సూప్ అంటే ఇష్టమా అన్నది కామెంట్లు చేయరు. నాకైతే చికెన్ ఫ్రై అంటేనే ఇష్టము. సూపు కూడా నచ్చదు, కాకపోతే సూప్ పెట్టాలి తప్పదు, పిల్లలు ఉన్నారు తింటారని చెప్పేసి. కానీ ఊక సూప్ అవుతుందని ఈరోజు అయితే ఖచ్చితంగా ఫ్రై చేయాలని డిసైడ్ అయ్యి ఫ్రై చేసేసిన చికెన్ అయితే. ఇక్కడ చూసిరా అన్నము పర్ఫెక్ట్గా సరిపోయింది ఎసరా గిట్లా. ఇక్కడ అన్నం అయితే అయిపోయింది, అక్కడ చికెన్ ఫ్రై అయిపోతుంది. ఇక్కడ మంచిగా వాటర్ అయితే వచ్చేసినాయి చికెన్లకు. మనం ఏం వాటర్ అయితే చికెన్ కడిగేసుకున్నాం కాబట్టి అందులోనే మంచిగా ఉడికిపోయినాయి కదా. అప్పుడప్పుడు మూత తీస్తూ కలుపుతూ ఉంటే ఆ రకంగా అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న. కారం అయితే చూసుకొని వేసుకోవాలి. ఇందులో మిర్చి వేసిన, అందులో మిర్చి వేసినాం, మనం బగారా సామాను కూడా వేసినాం కాబట్టి కొంచెం ఘాటు ఉంటుంది, పిల్లలైతే తినలేరు కాబట్టి చూసుకొని వేసుకుంటే బెటర్ అని నా ఫీలింగు. ఇక్కడనైతే ఇంకొక పది నిమిషాల తర్వాత చూస్తే కొంచెం కొత్తిమీర ఉండే, కొత్తిమీర పుదీనా మిక్స్ అయి ఉన్నది, అదైతే వేసుకున్నా. కొత్తిమీర పుదీనా వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకున్నా. వేసుకుని అయితే స్టవ్ ఆఫ్ చేసుకున్నా. మా చికెను మా బగారా రైస్ రెడీ అయిపోయింది సాయంత్రానికి. ఇదైతే నిన్న సాయంత్రం చేసింది. వర్షం రాక ముందుకు నేను ఇట్లా వంట చేస్తున్నప్పుడే ఫుల్ మబ్బు అయిపోయింది. వర్షం పడుతుంది అన్నట్టు అయ్యింది అన్నట్టు వాతావరణం చాలా కూల్గా ఉంది.
మమ్మీ కట్టలేదు.
కానీ చాలా అంటే చాలా ఉడకపోస్తుంది వంట చేసేటప్పుడు, గాలి వస్తలేదు. కూల్గా ఉంది కానీ గాలి వస్తలేదు, చాలా అంటే చాలా ఉడకపోస్తుంది. వర్షం వస్తుంది అని చెప్పేసి కరెంటు పోతుంది కావచ్చు అని చెప్పేసి నేను తొందరగా వంట చేసేసిన. ఇక్కడనైతే వంటనైతే రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి కరెంటు లేదు. పిల్ల ఎనిమిది అవుతుంది అప్పుడు టైం వచ్చేసి, కరెంట్ అయితే లేదు. పాపం పిల్లలు ఆకలి అంటారు చెప్పేసి మేమైతే లోపలికి వెళ్ళి అయితే తెచ్చుకున్నాము. చిన్నగా చిన్నగా చినుకులు పడుతున్నాయి. వర్షమేం రాలేదు, రా రాదు కావచ్చు తీయని అరుగు మీద కూర్చొని అయితే తింటున్నాం అన్నట్టు. లోపల తినబుద్ధి కాదు కదా, గాలి రాదు ఏం రాదు, కరెంట్ లేదు, ఉడకపోస్తా అని చెప్పేసి ఇట్లనైతే కూర్చొని అయితే తింటున్నాము. మీరు మీరు చూసేది ఉంటే చూడంగా చూడంగానే వర్షం అయితే చాలా అంటే చాలా పెద్దగా అయిపోయింది. ఇక్కడ మా సార్ అయితే వచ్చేసిండు పని దగ్గర నుండి. అక్షయ లేదు, మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తురా, అలా అక్షయ లేదు. అక్షయ ఎటు పోయిందంటే పక్కింటికి టీవీ చూస్తాను పోయింది. కరెంటు పోయినాక ఒక అర్ధగంట తర్వాత వర్షం పడ్డది, కానీ అక్షయ రాలేదు. మేము కూడా తీసుకురావద్దనే సపరేకున్నా, అంటే పక్కిల్లే కదని చెప్పేసి తీసుకురాలేదు. అక్కడ అన్నం ఎందుకు ఖరాబ్ అయిందంటే అన్నం తినేటప్పుడు పురుగులు పడ్డాయి అలా.
నాకు ఎందుకో తినాలనిపించలేదు. అంటే పెండ పురుగులు ఏమో అంటారు కదా, చిన్నగా లావుగా బ్లాక్ ఉంటాయి, అవి అయితే పడ్డాయి. నాకు తినాలనిపించలేదు, అందుకని చెప్పేసి పక్కకు పెట్టేసిన. వర్షం వచ్చింది బయట వేయడానికి, అందుకని చెప్పేసి అటు పక్కకు పెట్టేసిన. వర్షం తక్కువ అయినాక తీసుకొని బయట వేస్తే కుక్కనైతే తిన్నది. గిట్లా కలుపు బగారా రైస్ కదా, అలా ఏం కలపలేదు నేను, అన్నం వేసుకోగానే పురుగులు పడ్డాయి అన్నట్టు. కర్రీ గిట్ల ఏం వేయలేదు. ఇక అటు పక్కకైతే పెట్టేసిన. ఇక్కడనైతే సిద్ధు అందరు తిన్ తింటూరు. ఫుల్ అంటే ఫుల్ వర్షం పడ్డది నైటు. చూడండి వర్షం మబ్బు బాగా వేసింది. అక్షయనైతే రాత్రి మస్తు కోపం వచ్చేసింది. ఇక్కడ ఏంటంటే ఒక చిన్న వీడియో, కొంచెము ఇది ఏంటంటే ఇది ఫస్ట్ పెట్టి ఇది లాస్ట్ వీడియో అంతా పెడితే అయిపో.